అమ్మ మీ పేరమ్మా?
కృష్ణకుమారి అండి.
కృష్ణకుమారి గారు అన్న క్యాంటీన్కి వచ్చారు కదా, ఎట్లా ఉందో భోజనం చేస్తున్నారు?
బాగుందండి. రామారావు గారి పుణ్యం అంటే తింటున్నాం మేము.
ఏంటి రామారావు గారు పుణ్యాన్ని తింటున్నారని చెప్తున్నారు.
మరి ఎన్టీ రామారావు గారే కదా అసలు ఫస్ట్, తర్వాత అల్లుడు అనుకోండి. బాగుంది,
ఎలా ఉంటుంది మన ఇంట్లో వండుకున్నట్టు కూరలు గట్రా అన్ని బాగానే ఉంటున్నాయా? ఏదో పేదవాళ్ళకి పెడుతున్నాం కానీ ఏది పెడితే అది పెట్టేస్తున్నారా?
బాగుంది, లేదండి బాగుండే, చక్కగా బాగుండే, తింటున్నారు అందరూ చక్కగా.
ఏమేమి పెట్టారమ్మా మీకు ఈరోజు?
పచ్చడి చేసి పెట్టారు, ఏదో కూర పెట్టారు, పెరుగు, బాగుందండి. భోజనం మాత్రం బాగుంది. అది
భోజనం బాగుంది. ఏం చెప్తారు చంద్రబాబు నాయుడుకి? మరి పేదవాళ్ళు అందరికీ కడుపు నిండాలని ఈ పథకం పెట్టారు కదా.
అసలు చక్కగా తింటున్నాం. అన్నపుణ్యం అంటే అందరూ తింటున్నారు చక్కగా.
అందరు అదే ఒకవేళ anna canteen లేకపోతే పరిస్థితి ఏంటమ్మా?
అది
ఎక్కడ ఎంత పెట్టి కొనుక్కోవాల్సి వచ్చేది భోజనం చేయాలంటే హోటల్కి పోతే?
చాలా డబ్బులు అవుతాయి అంటే అందరూ తినలేరు. ఇక అన్నపుణ్యం అంటేనే తింటున్నాం. లోకేష్ గారి పుణ్యం అంట, అన్నపుణ్యం అంట. ఓకే,
మరి గత ప్రభుత్వం వాళ్ళు ఈ పథకం పనికిరాదు, ఈ పథకం ఎందుకు వేస్ట్ అని చెప్పి తీసేశారు కదా.
వేస్ట్ కాదండి ఇది. విషయం ఏ విషయంలో వేస్ట్ కాదు ఇది.
ఓకే.
చక్కగా పేదల కడుపులు అందరూ నిండుతున్నాయి. అది నేను ఎక్కడి నుంచి హాస్పిటల్ నుంచి వస్తాను, తింటున్నాను. మరి ఆయన పుణ్యమేగా అది.
హాస్పిటల్కి వచ్చి ఇక్కడ నుండి వచ్చారు మీరు.
మందడం నుంచి వచ్చి కన్ను చూపించుకొని ఇక్కడ దిగి భోంచేస్తున్నా. మరి ఉండబట్టే కదా ఆయన పెట్టబట్టే కదా తింటుంది. అందరూ చాలా మంది తింటున్నారండి, అందరు కడుపులు నింపుతున్నారు. అది
మరి అన్నా క్యాంటీన్లో ఏం పెడుతున్నారు? ముష్టి అన్నం పెడుతున్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా.
అవన్నీ ఒట్టి మాటలు నమ్మొద్దు అసలు. కడుపుకు చక్కగా అందరూ తింటున్నారు, పేదలు మొత్తం మొత్తం తింటున్నారండి. అన్నానికి ఏమి ఎవరు కొరత పడతలేదు చక్కగా. మరి అంతమంది వస్తున్నారంటే బాగుండబట్టే వస్తున్నారు, బాగా తింటున్నాం.
ఎలా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది కదా, ఈ 10 నెలల ప్రభుత్వ పనితీరు చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
బాగుందండి, ఆయన ప్రభుత్వమే బాగుంటుంది. ఎప్పుడు మునుపట్టానే పెట్టించారు, బాగా తిన్నారు, మళ్ళీ ఇప్పుడు బాగా పెడుతున్నారు. అన్నపుణ్యం అంటే తింటున్నాం.
మరి మందడం అంటున్నారు, మీది రాజధాని ప్రాంతం, మరి ఎలా ఉంది అమరావతి పనులు జరుగుతున్నాయా?
జరుగుతున్నాయండి. చూసి
గతంలో ఎలా ఉండేది అమరావతి?
గతంలో ఇక పాత రోజులు కదండి, ఇప్పుడు కొత్త రోజులు బాగా చేస్తున్నారు. లోకేష్ గారు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి బాగా చేస్తున్నారు అది. ఓకేనండి.
పేరు?
రాజయ్య.
ఏం చేస్తుంటారు మీరు?
భోంచేస్తున్నాం,
ఇప్పుడు కాదు, నార్మల్గా ఏం చేస్తుంటారు?
వ్యాపారం చేస్తున్నాం, చీప్ వ్యాపారం.
వ్యాపారం చేస్తుంటారా? ఓకే, ఎంత వస్తుంది రోజు మీకు?
వస్తుంది 600 500 వస్తుంది.
600 500 వస్తుంది. ఇప్పుడు భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడ?
అవుతుంది 5 రూపాయలు.
5 రూపాయలు ఖర్చు అవుతుంది. 600 వస్తే మీకు 5 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంతకుముందు ఎంత ఖర్చు అయ్యేది anna canteen లేకపోతే?
100
100. అంటే మీకు ఇప్పుడు 195 రూపాయలు మిగిలినట్టేనా?
అంతే మిగిలినట్టే.
భోజనం ఎలా ఉంటుంది?
బాగుందండి భోజనం,
5 రూపాయలకి ఇస్తున్నామని ఎలా పెడితే అలా పెడుతున్నారా, లేదా నీట్గా పెడుతున్నారా?
అదా నీట్గా పెడుతున్నారు.
నీట్గా పెడుతున్నారా? బాగుంటుందా భోజనం?
బాగుందండి.
ఏం చెప్తారు మరి చంద్రబాబు అందరికీ డబ్బులు మిగలాలి, అందరి ఆకలి తీర్చాలని చెప్పి 5 రూపాయలకే ఉచితంగా భోజనం పెడుతున్నారు కదా, ఆయన కోసం ఏం చెప్తారు?
ఆయన మంచిదే చెప్తాము అంతే.
మరి వైసీపీ వాళ్ళు అంటున్నారు ఏమన్నాం బాగోలేదని చెప్తున్నారు.
మాకు బాగుందండి, ఒకరితో పనిలే
వాళ్ళు అంటున్నారు ఇదేమో 5 రూపాయలకి ముష్టి అన్నం పెడుతున్నారని చెప్తున్నారు.
లేదు, మాకు బాగుంది, బాగా పెడతా ఉండదు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు పనితీరు?
బాగుందండి.
పేదవాడికి గత 5 ఏళ్ళు బాగుందా, ఈ 5 ఏళ్ళు బాగుందా?
వైసీపీ ఏం పెట్టలేదు కదా, అనవసరమైన మాటలు వద్దు అసలు తిడతారు ఇక ఆయన్ని. ఎందుకంటే బంగారం వల్లే చక్కగా అందరూ తింటున్నారు, పిల్లలు పెద్దోళ్ళు ముసలోళ్ళు ముసలోళ్ళు అందరూ మా బోటోళ్ళమే. ఆ మాటలు మాట్లాడారంటే ఇక అంతే ఇక.
అన్న మీ పేరన్నా?
శ్రీనివాస్.
ఏం చేస్తుంటారన్నా మీరు?
ఆటో తోలుతాం.
ఆటో ద్వారా. ఎక్కడన్నా mangalagiri సరౌండింగ్? ఓకే, ఎంత వస్తుంది రోజుకి ఆటో ద్వారా?
ఒక రోజు వస్తే ఒక రోజు చెప్పలేం, గాలిపాటు వ్యాపారం.
ఈ anna canteen పెట్టడం వల్ల ఉపయోగం ఏమన్నా పేదలకు కానీ కార్మికులకు కానీ?
అందరికీ ఉపయోగం.
ఎంత తీసుకుంటున్నారన్న ఇక్కడ?
5 రూపాయలు.
5 రూపాయలు తీసుకున్నారు. కడుపు నిండా భోజనం పెడుతున్నారా? ఎలా టేస్ట్ ఎలా ఉంటుంది?
టేస్ట్ బాగుంది, అన్నీ బాగానే.
కూరలు అన్నీ బాగానే ఉంటున్నాయా? నాణ్యత లేకుండా ఉంటున్నాయా?
లేదు లేదు, అంతా బాగానే ఉంది.
క్వాలిటీ ఉంటుంది. మరి 5 రూపాయలకి ఈ భోజనం పెడుతున్నారు, బయట తినాలంటే ఎంత అవుతుందన్న మీకు?
150 రూపాయలు అట్లా.
అంటే మీ సంపాదించే దాంట్లో 150 రూపాయలు భోజనం ఖర్చు పెట్టాల్సి వచ్చేది. సో అట్లాంటిది మీకు 5 రూపాయలకే ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడుకి?
మరి అయిపోతుంది కదా.
ఎందుకంటే మీకోసం ఇంత మంచి పథకం పెట్టారు కదా, ఆయనకి ఏం చెప్తారు?
ఆనందమే కదా, పెట్టాడంటే ఆనందమే, అందరూ ఆనందపడతారు,
ప్రజలంతా anna canteen వల్ల అయితే ఎవరికి ఇబ్బంది లేదు కదా, దీనివల్ల అందరికి ఉపయోగమే కదా.
హ్యాపీ.
మరి గత ప్రభుత్వంలో ఈ పథకం వల్ల ఉపయోగం లేదని చెప్పి తీసేశారు కదా గత ప్రభుత్వం వాళ్ళు, వైసీపీ వాళ్ళు.
వాళ్ళది మన టీడీపీ వస్తేనే ఏదైనా పథకాలు కానీ ఏదైనా.
ఒక ఆటో డ్రైవర్గా మీరు చెప్పండి, anna canteen వల్ల మంచి ఉపయోగం జరుగుతుందా మీకు?
వైసీపీ
లేదంటే ఇంతకుముందు వాహన మిత్ర అని చెప్పి 10,000 వేసేవారు కదా, దానివల్ల మీకు మంచి జరిగిందా?
మాకు దానివల్ల మేము ఏ రోజు కూడా ఆశపడేది లేదు, ఏం లేదు. టీడీపీ ఉంటేనే బెటర్. ఇదే అని కాదు, ఏదైనా
రోడ్లు కూడా బాగా ఓకే, రోడ్లు కూడా బాగుపడినట్టు ఉన్నాయి కదా ఇప్పుడు.
రోడ్లన్నీ బాగుంది
ఇంతకుముందు గుంతల రోడ్లలో మీరు ఆటో <laughs> నడిపి ఇబ్బందులు పడేవాళ్ళు.
మరి అంతే
అయితే anna canteen వల్ల అయితే ఉపయోగం.
బాగుంది.